ప్రేమ కృప అందరికీ చెందాలి అని భావించి చేసేటువంటి వారు శ్రీ వైష్ణవులు. అట్లాంటి శ్రీ వైష్ణవులు ఈ రోజున తెలంగాణ వ్యాప్తంగా అనేక పల్లెల్లో, గ్రామాల్లో దేవాలయాలను విడిచిపెట్టకుండా, వంశపారంపరంగా వస్తున్నటువంటి దేవాలయాలు విడిచిపెట్టకుండా, వదలకుండా ఆరాధనలు చేస్తూ భగవంతుని అనుగ్రహాన్ని అందరూ కూడా వచ్చేట్టు చేస్తున్నటువంటి వారు శ్రీ వైష్ణవులు. అట్లాంటి గ్రామాల్లో ఉన్నటువంటి వారు, పట్టణాల్లో ఉన్నటువంటి వారు, మండలాల్లో ఉన్నటువంటి వారు శ్రీ వైష్ణవులందరినీ ఒక సమూహంగా ఏర్పాటు చేసి వారికి ఎలాంటి ఇబ్బంది కలిగినా, ఎలాంటి బాధ కలిగినా వారందరికీ అండగా ఉండడా అని చెప్పి ఇప్పటివరకు కూడా రాష్ట్ర శ్రీ వైష్ణవ సంఘం అనేది ఒకటి ఉంది. అది కేవలం భాగ్యనగరంగా విస్తరించి అక్కడే ఉన్నటువంటి వారికి సత్కారాలు, సన్మానాలు, తర్వాత ఇవన్నీ చేస్తూ ఉండింది. పల్లెల్లో ఉన్నటువంటి శ్రీ వైష్ణవులకు అలాంటి సంఘం అనేది ఒకటి ఉందని, దాని ద్వారా మన పిల్లలకు కూడా 10వ తరగతి పాస్ అయితే లేకపోతే ఇంటర్మీడియట్ పాస్ అయితే ఒక సత్కారం కలుగుతుందని ఇంతవరకు కూడా ఎవరికి తెలియదు. అట్లాంటి ఈ సమయంలో మన పీచర కృష్ణన్న గారు రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల్లో, పల్లెటూరులో ఉన్నటువంటి వారందరూ కూడా శ్రీ వైష్ణవులందరికీ మన సమూహంగా ఏర్పాటు చేసి తద్వారా ఎవరికి ఏ బాధ కలిగినా అందరం సమిష్టిగా మనకు వారికి సహాయం అందించాలి, సహకారం అందించాలి అనే విషయంతో భగవద్ రామానుజుల వారు ఆనాడు ఏనాటైతే అందరికి కూడా రామానుజ తత్వం, శ్రీ వైష్ణవుల యొక్క విశిష్టాద్వైత సిద్ధాంత తత్వం, శ్రీమన్నారాయణ యొక్క శ్రీచరణాలు అందరికీ అందేటట్టు ఏ విధంగా అనుగ్రహించారో అదే భావంతో, అదే సాంప్రదాయంతో అందరికీ కూడా శ్రీ వైష్ణవుల యొక్క ఫలాలు కలగాలని చెప్పి వారు ముందుకొచ్చి ఈ తెలంగాణ అన్ని జిల్లాల శ్రీ వైష్ణవ సంఘాలను ఒక్కతాటిపై తెచ్చి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి వారు, పల్లెల్లో ఉన్నటువంటి వారు, పట్టణాల్లో, పురవీధుల్లో ఉన్నటువంటి వైష్ణవులందరినీ ఒక సమూహంగా ఏర్పాటు చేసి అసలు తెలంగాణలో శ్రీ వైష్ణవులు ఎంతమంది ఉన్నారు అనే ఒక విషయాన్ని తేల్చడానికి వారు ఒక తెలంగాణ శ్రీ వైష్ణవ జేఏసీ అని ఒక ఏర్పాటు చేసి అందరినీ సమీకరించినారు. ఆ విధంగా ఈరోజు మన సిద్దిపేటలో ఒక భాగవతోత్తమునికి, ఒక ఉత్తమునికి అనేక కష్టం ఏర్పడింది. ఆ విషయాన్ని తెలుసుకొని మొట్టమొదటిగా మంచి కార్యంగా భావించి వారికి ఈరోజు ఆర్థిక సహాయంతో పాటు మనోధైర్యం ఇవ్వడానికి మన సిద్దిపేటకు విచ్చేశారు. వారికి సిద్దిపేట పక్షాన అనేకమైనటువంటి ధన్యవాదాలు దాసోహంలో చెప్పుకుంటున్నాం. అట్లాగే సిద్దిపేట జిల్లా నుండి ఇంతకుముందే మన సహోదరులందరి ద్వారా వారికి మేము ఆర్థిక సహాయం అందించాం. ఈరోజు వారి పెద్ద మనసుతో ఇప్పటికి కూడా ఇంకా అందుతుంది. అట్లా మొదటిసారిగా శ్రీ వైష్ణవులు అంటే ఏం చేయాలి, ఆపదలో ఉన్నటువంటి ఆదుకోవడమే సంఘం యొక్క లక్ష్యం, అంతే తప్ప సత్కారాలు అవన్నీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. అట్లాంటి ఉద్దేశంతో ఈరోజు వారు విచ్చేసి ఈ విధంగా చేయడం మేమందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంఘం అభివృద్ధి జరిగి కృష్ణన్న గారి నాయకత్వంలో తెలంగాణలో శ్రీ వైష్ణవులందరూ ఏకతాటిపై వచ్చేట్టుగా ఆ శ్రీమన్నారాయణుడు, శ్రీపతి, మన ఆరాధ్య కులదైవమైనటువంటి రామానుజుల వారు మనం అనుగ్రహించాలని చెప్పి ప్రార్థిస్తున్నాం.
ఈరోజు మా రంగన్న, గోపన్న వీళ్ళందరూ కూడా రమణన్న ఫోన్ చేసి సిద్దిపేటలో ఇట్లా అనారోగ్యంతో ఒక వ్యక్తి బాధపడుతున్నాడు అనగానే ఫస్ట్ స్పందించి ముందుకు వచ్చి, ఇది నేను ఒక్కరిని చేసింది కాదు, 10 మంది కలిస్తేనే ఐక్యంగా బలంగా ముందుకు పోతాం కాబట్టి మనిషికో ఉడతా భక్తి లెక్క సహాయం ఏది పెద్ద సహాయం కాదు. ఆరోగ్యంగానే ఉంటే అన్నీ ఉంటాయి. ఫస్ట్ ఆరోగ్యం ముఖ్యము. ఇది ఉడతా భక్తిగా వారికి ఎంతో సహాయం చేశాము. ఇలాంటి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు. మా గ్రూపు ద్వారా మనిషికి నెలకు ఒక 100 రూపాయలు వేసుకున్న ఒక 30-40 వేలు కార్పస్ ఫండ్ ద్వారా జమ చేసి ప్రతి కుటుంబానికి ఏదో ఆపద వస్తుంది రాదని చెప్పలేము, ప్రతి ఒక్కరికి సాయం చేయడానికి మేము ముందుంటాము. మరియు బ్రాహ్మణ అనేది ఒక చెట్టు, దానికి 5 కొమ్మల్లా ఉంటాయి, స్మార్త, వైష్ణ, నియోగి, వ్యాపార, కర్ణాలని. కానీ మాది ఒకటి బ్రాహ్మణ అనేది ఒక వృక్షము, ఆ వృక్షానికి ఇవన్నీ కొమ్మలు అన్నట్టు. దీంట్లో మా బ్రాహ్మణుల దాంట్లో కాకుండా మాకు శ్రీ వైష్ణవులు అనేది ఒకటి కొమ్మ. ఈ కొమ్మకు బ్రాహ్మణ పరిషత్తులో కానీ వివిధ దాంట్లో కానీ 50% రిజర్వేషన్లు ఇవ్వాలని ఈడబ్ల్యూఎస్ ప్రధానమంత్రి పెట్టారు. దాంతో చాలామంది బెనిఫిట్ పొందుతున్నారు. మిగతా కూడా ఇప్పుడు ఎన్నో ఎండోమెంట్ దేవాలయాలు నరసింహన్న, రంగన్న గారు చూస్తున్నారు, రిజిస్ట్రేషన్లు కూడా చేయట్లేదు ఇప్పటి వరకు. ఫస్ట్ ఆ రిజిస్ట్రేషన్, టెంపుల్ రిజిస్ట్రేషన్ అయితే కానీ ధూప నైవేద్యానికి పెట్టుకోవడానికి అర్హత ఉండదు. అవి కూడా గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్తున్నాము. అర్చకులకు కటాఫ్ డేట్ అని పెట్టి చాలామంది ఇబ్బంది గురి చేస్తున్నారు. ఆ కటాఫ్ డేట్ కూడా ఎత్తివేయాలని ఒకటి మా ప్రధాన డిమాండ్ చేస్తున్నాము. బ్రాహ్మణ పరిషత్తులో 50% ఇలా చేసుకుంటూ ఇప్పుడు రాష్ట్ర సంఘం కూడా ఎలక్షన్లు జరిగినవి అన్యాక్రాంతంగా జరిగినాయి కాబట్టి అవి సవ్యంగా జరగాలంటే మండల స్థాయి నుంచి అధ్యక్షులు సభ్యత్వం నమోదు, ప్రతి గ్రామం నుంచి సభ్యత్వ నమోదు, తర్వాత మండల అధ్యక్షులు, తర్వాత జిల్లా అధ్యక్షులు, తర్వాత రాష్ట్ర అధ్యక్షులు జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు జరిగిన ఎలక్షన్లు అనైతికం. ఇంతవరకు సభ్యత్వం నమోదు చేయకుండా వారి ఇష్టానుసారం ఎలక్షన్లు నిర్వహించారు కాబట్టి ఆ ఎలక్షన్లను మేము రద్దుగా భావిస్తూ, అది భాగ్యనగరం సంఘం కూడా కాదు, ఎల్బీ నగర్ సంఘం ఒక సమూహంగా గుర్తిస్తూ జిల్లా జిల్లాన తిరుగుతూ సమావేశాలు నిర్వహించి జేఏసీ పక్షాన శ్రీ వైష్ణవ ఐక్యతను చాటడానికి ముందున్నాము. దాంట్లో ప్రతి ఒక్కరూ అధ్యక్షుడు, చైర్మన్ అని కాకుండా ప్రతి ఒక్కరూ కార్యకర్తగా పనిచేస్తాను. అందులో కూడా నేను మొదటి కార్యకర్తగా ఉంటాను. తర్వాత పెద్దలు వీళ్ళందరి సలహాలతో ముందుకెళ్తామని. మాకు కావాల్సింది ఐక్యత, ప్రతి ఒక్కరికి మనకు కావాల్సింది ఐక్యతతో ప్రతి ఒక్కరికి లాభం చేకూర్చాలనేది మా ఉద్యమం. దీంట్లో పదవులు ముఖ్యం కాదు, మాకు కావాల్సింది ఐక్యత, మా యూనిటీ కోసం ఇదంతా చేస్తున్న పోరాటం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.